కుర్రో కుర్రు కుర్రో కుర్రు, సోది చెబుతానమ్మ సోది చెబుతా, జరిగినది చెబుతా, జరుగుతున్నది చెబుతా, జరగబోయేది చెబుతా, ఉన్నది ఉన్నట్లు చెబుతా, లేనిది లేనట్లు చెబుతా. కుర్రో కుర్రు సోది చెబుతానమ్మ సోది చెబుతా.
నాకు చెప్పమ్మా.
తల్లి, నీ పేరు ఢిల్లీ, నువ్వు ఒక మంచి పాఠశాలలో చదువుతున్నావే బల్లి, నువ్వు నీకు తెలుగు అంటే ఇష్టమే బుల్లి. మీ పాఠశాలలో ఐదు గురు ఉపాధ్యాయులు ఉన్నారే అమ్మ, ముగ్గురు పేరెంటువులు, ఇద్దరు పురుషుమానికలు.
అంత సరే గాని నేను ఎలా చదువుతున్నానో నిజంతంగా చెప్పు తల్లి.
కుర్రో కుర్రు కుర్రో కుర్రు. ఆ ఆ చెప్ చెప్పమ్మా దుర్గమ్మ. ఆ అలాగే, నువ్వు నీకు చదువు అంటే ఇష్టమే గాని గాని ఉదయం లేవడమే కష్టము. నీకు ఇచ్చే ఒక లెక్క నీ తల అవుతుంది తిక్క తిక్క.
నా గురించి కొంచెం చెప్పమ్మా.
ఆ, ఆ, చెప్తా ఆ దుర్గమ్మ. అలాగే, మీ నువ్వు చేసిన పనులు రోత రోత, అందుకే మీ అమ్మ పెట్టింది వాత వాత.